హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Shobha. Welcome to Queen Vlogs. మన తెనాలిలో డిమార్ట్కి ధీటుగా విశాల్ మార్ట్ పెట్టారండి. దీనిలో చాలా యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయి. డిన్నర్ సెట్స్ దగ్గర నుంచి, కప్స్ దగ్గర నుంచి, ఒక చిన్న చిన్న వస్తువు దగ్గర నుంచి మన పిల్లలకు కావాల్సిన బట్టలు అన్నీ చాలా బాగున్నాయండి. తప్పకుండా విజిట్ చేయాల్సిన స్టోర్ ఇది. మీకు కాస్ట్తో సహా అన్నీ పెట్టానండి, చూడండి ఒకసారి. ఇవి డిన్నర్ ప్లేట్స్ అండి. త్రీ పీసెస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇక్కడ పికిల్ జార్స్ కూడా ఉన్నాయి. త్రీ సెట్స్ అనమాట. త్రీ త్రీ సెట్స్గా కొనాలి. ఇవి పికిల్ జార్స్ అండి, అవి కూడా ఉన్నాయి. ఈ కప్స్ సెట్ వచ్చేటప్పటికి సిక్స్టీ సిక్స్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్. సిక్స్టీ సిక్స్ రూపీస్ ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి, అక్కడి నుంచి వన్ నైంటీ నైన్ రూపీస్ కూడా ఉన్నాయి. ఇవి కప్స్ సెట్స్ చాలా చాలా బాగున్నాయండి. ఇది డిన్నర్ సెట్ అండి. మళ్ళీ ఈ డిన్నర్ సెట్ వచ్చేసి పీసెస్ వైజ్గా ఇస్తున్నారు, డిన్నర్ సెట్గా కూడా ఇస్తున్నారు, కాంబో ప్యాక్గా. ఇవి వచ్చేసి డెకరేటివ్ ఫ్లవర్స్ అండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. వన్ నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఇవి. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇవి నైట్ వేర్ అండి. నైట్ వేర్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్. అంటే మనం తీసుకునే సెట్ని బట్టి ఉంటుంది. ఇవి వచ్చేసి కుక్కర్లు అండి. కుక్కర్లు వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ స్టార్టింగ్. ఇది ఎన్ని లీటర్లు నేను చూడలేదు, టూ లీటర్స్ అనుకుంటా. ఇండక్షన్ స్టవ్స్ ఉన్నాయండి. ఆ స్టవ్ వచ్చేసరికి three thousand nine ninety nine induction stove. Iron box twelve fifty అట్లా పడుతుంది. ఒకటి కాదండి, అసలు మనం తిరుగుతుంటే మనకు అన్నీ కూడా ఇంటికి సంబంధించిన అవసరాలకు సంబంధించి చాలా చాలా వస్తువులు ఉన్నాయి. అంటే మనకు వాటిని చూస్తే ఐడియా వస్తుంది అనమాట ఇవి కొనాలని. సిక్స్టీన్ హండ్రెడ్ అండి ఈ కుక్కర్ కాస్ట్ వచ్చేసి ప్రెస్టేజ్ వాళ్ళది. ఇవి వచ్చేసి ఇండక్షన్ స్టవ్ కాస్ట్ అండి. అది చూసారా కింద ఉన్నాయి ప్రెస్టేజ్ వాళ్ళ induction stove three thousand nine ninety rupees.
ఇవి వచ్చేసి పికిల్ జార్స్ అండి. Three kgs five kgs pickle jars అనమాట. సమ్మర్ సీజన్ వచ్చింది కదా, చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఇవి. త్రీ ఫార్టీ నైన్ అండి. ఆ టిన్ వచ్చేసి three forty nine. Cups set వచ్చేసేసి ఇవి విడిగా కూడా ఉన్నాయండి. సెవెంటీన్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి ఇవి. ఫిఫ్టీ రూపీస్ ఉన్నవి, సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. త్రీ పీసెస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా డిన్నర్ సెట్లు. గ్లాస్ సెట్స్ చూడండి. ఇవి నేను సెవెన్ సెవెన్ గ్లాసెస్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అండి. ఇవి మనం ఏదైనా స్పెషల్ కర్రీ చేసుకున్నప్పుడు మనం సర్వ్ చేసుకోవడానికి బాగుంటాయండి ఈ ప్లేట్స్. డిజైన్స్ చాలా బాగున్నాయి కదా. బ్యాగ్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయండి. ఈ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్. ఇదంతా చిల్డ్రన్ వేర్. వీటి కాస్ట్ వచ్చేసి చూసారు కదా, వన్ సెవెంటీ నైన్ దగ్గర నుంచి స్టార్టింగ్. వన్ నైంటీ నైన్ ఉన్నాయి, టూ హండ్రెడ్ అబోవ్ కూడా ఉన్నాయి. ఇవి కూడా డెకరేటివ్ ప్లాంట్స్ అండి. ఇవి కూడా వన్ నైంటీ నైన్ రూపీస్. ఇంక ఇక్కడ నుంచి కూడా వరుస అంతా జెంట్స్ వేర్ అండి. బై వన్ గెట్ వన్ ఇవి. షూస్, సాక్స్ పేరు వచ్చేసి త్రీ ఫార్టీ నుంచి ఉన్నాయండి అక్కడ. ఇదంతా జెంట్స్ వేర్. ఇవి కూడా బై వన్ గెట్ వన్ ఉన్నాయి. ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. టీషర్ట్స్ అవి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్లేట్స్ అండి, టిఫిన్ ప్లేట్స్ ఇవన్నీ. ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి స్టార్టింగ్. ఇవి వచ్చేసి చిన్న చిన్న కప్స్ అండి, మనం కుకింగ్ అప్పుడు యూజ్ చేసుకునే విధంగా ఉన్నాయి. నైంటీ నైన్ రూపీస్ అనమాట. అంటే త్రీ త్రీ కప్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్.
ఇవన్నీ కూడా గ్రాసరీస్ అండి. గ్రాసరీస్ కూడా ఆఫర్లో ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. పర్ కేజీ వచ్చేసి వన్ నైంటీ దగ్గర నుంచి ఉన్నాయి. తెనాలిలో డీమార్ట్ లేదు ఎలాగా అనుకున్నానండి, మనకి విశాల్ మార్ట్ పెట్టారు. ఇవి కూడా డిన్నర్ సెట్స్ అండి. త్రీ పీస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్. త్రీ త్రీ పీసెస్ ఇస్తున్నారు. ఈ బౌల్ సెట్ అయితే ఒక్కటే నైంటీ రూపీస్ అండి. త్రీ పీసెస్ ఉంటాయి దీంట్లో. ఇవి వచ్చేసి చిల్డ్రన్కి సంబంధించినవి అనుకుంటా. ఈ టవల్స్ ఇవన్నీ సెట్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ నైన్ దగ్గర నుంచి అండి స్టార్టింగ్. ఇవి కూడా సెట్స్. మామూలు టవల్స్ అయితే ఎయిటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్. చూసారు కదా ఎన్ని యూస్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయో. ఇంకా నేను మీకు కొన్ని చూపించలేకపోయాను, ఇంకా ఎక్కువ ఉన్నాయండి మనకి. అసలు మనం అక్కడ చూస్తే మనకి ఆహా ఇవి కూడా కొనుక్కోవాలా అని అనిపించేటట్టు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాలేజ్ కాలేజ్ గర్ల్స్ కండి. ఇవన్నీ రోప్ బ్యాగ్స్. ఇవి ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. వెస్ట్రన్ వేర్ అంతా ఉంది స్టార్టింగ్లోనే. ఇవి వచ్చేసి టాప్స్, డ్రై ఫ్రూట్స్ సెట్ అండి. ఈ కప్స్ నైంటీ నైన్ రూపీస్ ఒక్కొక్క సెట్. అక్కడ నుంచి ఇక అప్ అనమాట వన్ నైంటీ నైన్ వరకు. ఇవైతే ఇవన్నీ కూడా కిచెన్ వేర్ అండి. బౌల్స్, స్పూన్స్ చాలా ఉన్నాయన్నమాట. కిచెన్ గ్యాడ్జెట్స్, మ్యాషర్లు, చపాతీ రోటీ కర్రలు, బాక్సులు, లంచ్ బాక్సులు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి సెవెంటీ నైన్ రూపీస్ అండి స్టార్టింగ్. ఇవన్నీ పైన ఇవన్నీ కూడా లంచ్ బాక్సులు.
ఇవి వాటర్ బాటిల్స్ అండి. వాటర్ బాటిల్స్కి అయితే ఆఫర్ ఉంది, buy one get one offer ఉంది. అవి కూడా సెవెంటీన్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయండి వాటర్ బాటిల్స్. ఇవి లగేజ్ బ్యాగ్లు, నేనేం చెప్పక్కర్లేదు, దాని మీదే కాస్ట్ ఉందండి. ట్రావెల్ బ్యాగ్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి ట్రావెల్ బ్యాగ్స్లో. ఇదిగోండి ఐరన్ బాక్స్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్ ఇక్కడ. ఈ ఫ్లాస్క్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. ఈ బాటిల్స్ అండి ఆఫర్లో ఉన్నాయి, బై వన్ గెట్ వన్. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయండి బాటిల్స్, ఏం పిచ్చి పిచ్చిగా ఏం లేవు, బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. ఇదిగోండి buy one get one, one free అనమాట. ఇవి కూడా twenty nine rupees, seventy nine rupees అట్లా ఉన్నాయండి. ఇవన్నీ సెట్స్ అండి. సెట్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇది లంచ్ బాక్స్ అండి. కర్రీ టూ స్పూన్స్ వచ్చాయి. దీని కాస్ట్ నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా ఇక పిల్లలకి బెల్ట్లు రిమైనింగ్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇదంతా షూ ర్యాక్, చెప్పులు, షూస్. అబ్బా నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి వన్ నైంటీ నైన్ వరకు ఉన్నాయి. ఇంకా అబవ్ కూడా ఉన్నాయండి, కానీ స్టార్టింగ్ నైంటీ నైన్ దగ్గర నుంచి ఉన్నాయి. ఇదిగోండి బ్యాగ్స్ వచ్చేసి, బ్యాగ్స్ కూడా అంతే, స్టార్టింగ్ టూ హండ్రెడ్ అబవ్ ఉన్నట్టున్నాయి, వన్ నైంటీ నైన్ రూపీస్.
ఇవన్నీ పిల్లల బ్యాగులు అండి. ఎల్కేజీ, యూకేజీ వయసున్న పిల్లల బ్యాగులు ఇవన్నీ. చూసారు కదా ఎన్ని యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయో. మరి మీరు కూడా విజిట్ చేస్తారా? చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. Thank you.